బహుశా ఇప్పుడు వినటానికి ఎవరు లేరనుకుంటాను, కానీ నా మిత్రుడు, నా సోదరుడు, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో ఎక్కడి నుంచి ముగించాలో తెలవని సుదీర్ఘ ప్రయాణం మా ఇద్దరిది. బాల్య దశ నుంచే మేము విభిన్నమైనటువంటి రాజకీయ వేదికల్లో పనిచేసిన స్నేహితులుగా, చిన్ననాటి స్నేహితులుగా ఎప్పుడు కూడా మేము ఈ రోజు వరకు కూడా, సహజంగా చిన్న చిన్నవి ఉంటాయి, కుటుంబాల తర్వాత ఉంటాయి, ఫ్రెండ్షిప్ తర్వాత ఉంటాయి, అటువంటి తప్పనిచ్చి ఈ రోజు వరకు కూడా అంటే దాదాపుగా నెహ్రూ సార్ మేము ఐదు దశాబ్దాలు కలిసి ప్రయాణం అన్నమాట మాది. ఐదు దశాబ్దాలు అంటే it is a not a simple thing. So అంత సుదీర్ఘమైనటువంటి నెహ్రూ గారితో నాకు సన్నిహిత సంబంధాలు, ఒకే ఉపాధ్యాయ వృత్తిలో ప్రవేశించిన తర్వాత ఒకే వేదికలో కలిసాము. ఈ రోజు వరకు కూడా కలిసి ప్రయాణం చేస్తున్నాం. అనేక ఉద్యమాల్లో, అనేక కార్యక్రమాల్లో మా యొక్క ముద్ర అనేది నేటికి చరిత్రలో కొన్ని అక్షరాలతో కనిపిస్తుంది. సో ఆ విధమైనటువంటి ఒక చరిత్రని మా ఉద్యమం అంటే మా సంస్థ యొక్క ఉద్యమ చరిత్రలో కొన్ని పేజీలు మేము రాసుకోగలిగాము. అటువంటి తృప్తి అనేది మాకు ఉన్నది. ఖచ్చితంగా అది చెప్పాలంటే చరిత్రలో పురుషులు ఉన్నారు కదా, మహాపురుషులు, ఆ విధంగా మా ఉపాధ్యాయ సంస్థలో అటువంటి ప్రస్థానాన్ని ప్రారంభించి ఈ రోజు వరకు కూడా దాన్ని ఎటువంటి ఇది లేకుండా కొనసాగిస్తున్నాం. నెహ్రూ గారు గురించి సరే మిత్రుడు ఇంతకుముందు రెండు మాట చెప్పాడు. ఆయన అన్నిటికీ అతీతుడు, యథార్థవాది, కడుపులో ఉంచుకోడు, ఉన్న విషయం కక్కేస్తాడు. జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఆయన వాస్తవంగా చెప్పాలంటే ఆయన ఈ ప్రపంచిక రాజకీయాలు కనుక ఆయన అలవర్చుకుంటే ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా దిగదొడిపోయి మావాడి ముందు. వాళ్ళకన్ వాళ్ళందరికన్నా వెయ్యి రేట్లు గొప్ప వ్యక్తిత్వము, గొప్ప దాతృత్వము, సమాజం కోసం పనిచేసిన వ్యక్తి. కాకపోతే ఏంటంటే కొన్ని విలువలు, ఆ విలువలు కట్టుబడ్డాడు, ఆ విలువల కోసం నిలబడ్డాడు, ఆ విలువల కోసమే నేటికి కూడా రాజీ పడకుండా పనిచేస్తున్నటువంటి గొప్ప వ్యక్తిత్వం. మిత్రుల గురించి చెప్పాలంటే మాటలు సెలవు. ఇంకొకటి ఆశ్చర్యకర విషయం ఏంటంటే, నాకు ఫోన్ చేసి మధ్యాహ్నం ఏం లేదు, సాయంత్రం కొంచెం చిన్న గెట్ టుగెదర్ ఉంది, మన ఫ్రెండ్స్ అందరినీ పిలుస్తున్నా అన్నాడు. నేను అనుకున్నది క్యాజువల్గా ఇక మేము కలుసుకుంటూ ఉంటాం కదా, అట్లా ఒక మెమొరీ లేక అనుకున్నాను. కానీ తీరా ఈ టెర్రాస్ మీద వచ్చేసరికి నాకు కొంచెం సిగ్గు అనిపించింది. నాకు ఏంది నేను ఉత్తగా వచ్చేసాను, నేను మావాడేం పెద్ద కార్యక్రమం పెట్టిండని చెప్పేసి. సో సో నా నా మిత్రుడికి నా హృదయపూర్వక సన్మానం ఎప్పుడు ఉంటుంది, నా హృదయంలో ఉంటాడు ఎప్పుడు కూడా. నెహ్రూ అంటే, నెహ్రూ షౌకత్ అంటే వేరు కాదు. నెహ్రూ పేరు ఎక్కడైతే వస్తుందో మా యొక్క ఉద్యమాల్లో పక్కన షౌకత్ పేరు కూడా ఖచ్చితంగా వస్తుంది. అటువంటి చెప్పాను కదా, యాభై సంవత్సరాలు, ఐదు దశాబ్దాల ప్రయాణం అని చెప్పేసి. సో దానికి మనోడు ఆ యొక్క ప్రయాణంలో ఒక చరిత్ర ఎట్లయితే ఇప్పుడు గౌడ సంఘంలో, గో గోపాలో అనేక ఉద్యమాల్లో నేను అతనితో ఉన్నాను. మాకు సామాజిక సామాజిక స్పృహ ఒక్కటే మా యొక్క అంతిమ గోల్. అది అదా ఇదా అనేది మేము ఎప్పుడు చూడలేదు, చూడం కూడా, అసలు రాదు మాలో. ఎందుకంటే మేము ఇప్పుడు సోదరుడు చెప్పాడు, వాళ్ళ నాన్నగారు చెప్పినట్టుగా మనిషిని మనిషిగా ప్రేమించమని చెప్పేసి. సో ఆ విధంగా ప్రేమించే మనస్తత్వం కాబట్టి, ఆ విధంగా మా యొక్క భావాలు, మా యొక్క ఆలోచనలు, అభిరుచులు అన్నీ కలిశాయి కాబట్టి మేము ఆ విధంగా ఉన్నాము. మరి మిత్రుడు ఈరోజు అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్నట్టు ఇంతకుముందు బాబు ఎవరో చెప్పాడు, నేను నమ్మలేకపోతున్నాను చెప్పేసి. వాస్తవం అన్నది, ఎందుకంటే ఆయనలో ఉన్నటువంటి ఆ యొక్క చలాకితనం, యాక్టివ్నెస్, అది ఆ జీన్స్. అంటే ఒక విధంగా చెప్పాలంటే మేము కొంచెం నాటు పంటను తిన్నవాళ్ళం మేము. అంటే మరీ ఇంత సూపర్ తిండి మేము ఇప్పుడు బహుశా మాకు ఒక పదిహేను పదిహేను సంవత్సరాలు అయిన తర్వాత ఈ హైబ్రిడ్ సూపర్ తిండ్లు మొదలైపోయి, సూపర్ తిండి అనేటోళ్ళు ఇప్పుడు హైబ్రిడ్ హైబ్రిడ్ అంటున్నారు. సో మేము ఆ తిండి ప్రభావము, పెద్దల యొక్క క్రమశిక్షణ అనేది ఒక పద్ధతిలో ఈ రోజు వరకు కూడా నిలబడి సమాజంలో మాకంటూ సంతృప్తికరమైనటువంటి స్థాయిలో సంతృప్తికరమైనటువంటి లైఫ్ని మేము లీడ్ చేస్తున్నందుకు అది గర్వపడుతూ, ఆ విధంగానే సమాజ హితం కోసం, సామాజిక న్యాయం కోసం, సమానత్వం కోసం, సాటి మనిషి యొక్క అవసరం కోసం పనిచేయాలని చెప్పేసి ఏదో లక్ష్యంతో ఉన్నావు, దానికోసం మేము నిలబడతామని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ ఇంకా ఎక్కువ ఇది చేయకూడదు. అదేవిధంగా మా చెల్లి నిజంగా విజయ్ యొక్క సాక్రిఫైసెస్ కానీ, ఆయన మా నెహ్రూకి అమ్మా నాన్న అనేది చూశాడు, కానీ అమ్మా నాన్న లెక్క మా నెహ్రూని కాపాడుకుంటూ ఈ రోజు వరకు కూడా మా వాడిని చూసుకుంటున్నందుకు మా చెల్లిని ఎప్పుడు నేను అభినందిస్తూనే ఉంటా. ఇప్పుడు కూడా ఆ విధంగా నేను అభినందిస్తూ ఆమెను దీవిస్తూ మీరు కలకాలం పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మీకు ఒక హ్యాపీ లైఫ్లో మనిషికి అనేక గోల్స్ ఉంటాయి. మనోడు గోలు ఆ గోల్లో నిలబడ్డాడు, నిలబడతాడు. ఆ విధంగానే ఒక మంచి సంతానాన్ని ఈరోజు మన సమాజానికి ఆయన అందించబోతున్నాడు. కాబట్టి మిత్రులు అదే సంతోషాన్ని ఆస్వాదించాలని చెప్పేసి ఆయన యొక్క భావి జీవితం మొత్తం కూడా ఇంకో సంవత్సరం పాటు సర్వీస్ ఉన్నది. ఆ సర్వీస్ తర్వాత కూడా అదే సామాజిక స్పృహ, సామాజిక న్యాయం కోసం నిలవాలని చెప్పేసి దానికోసం మనందరం కలిసి పనిచేద్దామని చెప్పేసి ఈ సందర్భం మనవి చేస్తూ ధన్యవాదాలు తెలుసుకుని సెలవు తీసుకుంటాను. Thank you.